ఫ్రెండ్స్, నిన్న జరిగిన ఎపిసోడ్ని మనం పూర్తిగా చూసినట్టయితే నిఖిల్ సోనియా విషయంలో ఏదైనా తేడాగా జరిగిందేమో అనిపించింది. ఎందుకంటే నిఖిల్ ఒక పక్కన సోనియాని తిట్టడం స్టార్ట్ చేశాడు. అంటే తను నాకు ఒక డిస్టర్బెన్స్లా మారింది, నా పర్సనల్ విషయాలు తను జోక్యం చేసుకుంటుంది, నాకు అది నచ్చడం లేదు అని చెప్పేసి అభయ్తో చెప్పాడు. ఓకే, మరొక వైపు సోనియాకి అభయ్ వెళ్ళి నిఖిల్ గురించి చెప్తే సోనియా నిఖిల్కి సారీ చెప్పింది. అంతవరకు బాగానే ఉంది. అయితే మళ్ళీ నిఖిల్ సోనియాకి ఎందుకు రెడ్ ఎగ్ ఇచ్చాడు? అయితే లైవ్ చూసిన వాళ్ళకైతే క్లారిటీగా ఒక విషయం అర్థమవుతుంది. అదేంటి అంటే, మళ్ళీ వెళ్ళిపోయి, అంటే ఈ గొడవ జరిగిన తర్వాత నిఖిల్ సోనియాని హక్ చేసేసుకున్నాడు. ఇంకా అసలు ఎలా అయిపోయారంటే వాళ్ళిద్దరూ పాత రోజుల్లో కన్నా క్లోజ్ అయిపోయారు. యాక్చువల్లీ నిఖిల్ అనేవాడు విన్నర్ మెటీరియల్, అంటే విన్నింగ్ రేస్లో ఉన్నాడు. 2-3 వారాల తర్వాత మనకి విన్నర్ ఎవరనేది ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి విన్నర్ రేస్లోనే ఉన్నాడు. అయితే అలాంటి విన్నర్ రేస్లో ఉన్న నిఖిల్ సోనియా వల్లే చెడిపోతున్నాడని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే నాగార్జున ఈరోజు కన్ఫెషన్ రూమ్ కి పిలిచినా లేకపోతే నార్మల్గా మాట్లాడినా ఒక విషయం అయితే స్పష్టంగా చెప్తాడు. నిఖిల్, నేను ఒక విషయం చెప్తాను విను, నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు బట్ you are biased అని చెప్తాడు. మనకి సీజన్ 4 చూసినట్టయితే అలేఖ్య అభిజిత్ విషయంలో కొంచెం బయాస్డ్గా ఉందని చెప్పేసి రూమ్ తీసుకువెళ్ళి ఇది దేనికోసం చేసావు, అభిజిత్ కోసం చేసావు, అభిజిత్ దేనికి, ఇలా తిప్పి తన నోటి నుంచే తను చేసిన తప్పుని బయట పెడతాడు కదా. సేమ్ నిఖిల్ విషయంలో కూడా అలాగే చేస్తాడు అనమాట నాగార్జున. ఎలాగా అంటే కొన్ని వీడియోస్ చూపిస్తాడు. అంటే నిఖిల్కి సోనియాకి మధ్య జరుగుతున్నవి కానీ, హక్స్ విషయం కానీ, పృథ్వీ విషయం కానీ, సీత అలాగే మిగతా హౌస్ మేట్స్ ఏమనుకుంటున్నారని ఇవన్నీ చూపిస్తాడు. చూపిస్తే అప్పుడు తనకి అర్థమవుతుంది నిఖిల్కి తను చేస్తున్న తప్పేంటి అనేది. ఎందుకంటే సోనియా విషయంలో తను ఒక స్టాండ్ తీసుకోలేకపోతున్నాడు. ఒక పక్కనేమో డిస్టర్బెన్స్ అంటున్నాడు, మరొక పక్కన రెడ్ ఎగ్ వెళ్ళి తనకే ఇచ్చాడు, ఇంకొక పక్కన తన క్లాన్ మెంబర్స్ ని తనే అన్యాయం చేస్తున్నాడు. అప్పటికి నోరు తెరిచి అడిగింది సీత, నాకు ఇవ్వు నిఖిల్, నేను చేస్తాను, నాకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, నేను కంట్రోల్డ్గా ఉంటానని చెప్పి. అలాంటప్పుడు నువ్వు సీతకి ఇవ్వకుండా ఎందుకు నువ్వు సోనియాకి ఇచ్చావు, బయాస్డ్ నువ్వు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. So Nikhil good clan chief అయినప్పటికీ కూడా ఒక విషయంలో, సోనియా విషయంలో తను బెండ్ అయిపోతున్నాడు. ఇది తన విన్నర్ రేస్ నుంచి పక్కకు తప్పించే ప్రమాదం.